ఈరోజు వాలంటీర్ వ్యవస్థ గురించి ఒక ముఖ్యమైన అప్డేట్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ఒక లైక్, అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వాలంటీర్ గురించి డోల బాల వీరాంజనేయ స్వామి గారు నిన్న ఒక మాట చెప్పడం జరిగింది. వాలంటీర్ వ్యవస్థ ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఆగస్టు ఈ మంత్ అమలు చేయడం జరుగుతుంది. అలాగే ఎటువంటి అపోహలను మీరు నమ్మొద్దు, వైసీపీ నాయకులు కావాలనే మన మీద బురద చల్లుతున్నారనేసి చెప్పడం జరిగింది. కావున ప్రతి ఒక్కరు ఎవరైనా సరే, ఎవరే కానీ పత్రికల ద్వారా వచ్చే మాటలు కానీ, మామూలుగా యూట్యూబ్ ఛానల్స్ ద్వారా వచ్చే మాటలు కానీ, వాలంటీర్ గురించి తప్పుడు సమాచారం ఎవరైనా చెప్పినా కానీ ఎవరు నమ్మద్దు అని ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. పత్రికా ముఖంగా కూడా ఈరోజు పొద్దున్న న్యూస్ పేపర్ రావడం జరిగింది. ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతి, ఈనాడు అన్ని పేపర్స్లో కూడా ఈరోజు న్యూస్ బయటకు రావడం జరిగింది. అలాగే మరొక అతను శ్రీనివాస్, ఉప్పలపాటి శ్రీనివాస్ చౌదరి, ఆయన నిన్న ఒక డిబేట్లో 10 టీవీలో మార్నింగ్ టైంలో నిన్న డిబేట్లోకి రావడం జరిగింది. ఆ డిబేట్లో ఏం చెప్పడం జరిగింది, ఈ ఆగస్టు 15th నుంచి కొన్ని పథకాలు అనేసి అమలు జరగడం ఖచ్చితంగా జరుగుతుంది. అవి ఏంటంటే ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థ అనేది ఖచ్చితంగా ఉంటుంది. పేర్లు కూడా గ్రామ సేవక్, పట్టణ సేవక్ మార్చడం జరిగింది. ఈ నెల అంటే అనగా రేపు, ఈరోజు 6వ తేదీ, రేపు కేబినెట్ మీటింగ్లో వాలంటీర్ వ్యవస్థ గురించి తీర్మానంగా చెప్పడం జరుగుతుంది. అలాగే వారికి వచ్చే విధి విధానాల గురించి, అలాగే వారికి ఎటువంటి వర్క్ చెప్పాలి, అలాగే ఏంటి దిశానిర్దేశాన్ని పూర్తిగా నిన్న రేపు జరిగే కేబినెట్ మీటింగ్లో మనకు చెప్పడం జరుగుతుందనేసి ఆయన చెప్పడం జరిగింది. శ్రీనివాస్ చౌదరి గారు మనకు వాలంటీర్స్ అందరికీ ఒక గుడ్ న్యూస్ అని చెప్పడం జరుగుతుంది. ఓకేనా? మీరు మాత్రం ఎటువంటి అపోహలు నమ్మద్దు, వాలంటీర్ వ్యవస్థ ఖచ్చితంగా ఉంటుంది. మనం మాత్రం ఖచ్చితంగా ఒరిజినల్ కంటెంట్ మాత్రం ఇస్తున్నాం. ఓకేనా? మన ఛానల్ మాత్రం ఖచ్చితంగా చూడండి లాస్ట్ వరకు. ఇంకోటి వచ్చేసి నిన్న జరిగిన కాన్ఫరెన్స్లో నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ గారు, అలాగే అందరు చాలామంది మంత్రులు నిన్న ఒక మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో వచ్చేసి రేషన్ బియ్యము మనకు ఇంకా నెక్స్ట్ మామూలుగా ఇప్పుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారు మనకు అప్పుడు ఒక బండిని నిర్ణయించడం జరిగింది. ఆ బండి ఇంటింటి కాడికి వచ్చేసి మనకు ఒక సందులో కానీ ఇంటింటి కాడికి వచ్చేసి మనకు బియ్యం అనేది ఇవ్వడం జరిగేది. కానీ ఇప్పుడు ఆ బండిని నిలుపుదల చేయాలని జీవో పాస్ చేయడం జరిగింది. మొత్తం మన రాష్ట్రంలో 6,000 మంది డీలర్స్ను నియామకం పూర్తి చేస్తాము తొందరలోనే. ఆ సెప్టెంబర్ 1 తేదీ నుంచి బస్ మనకు బండి రాదు అనమాట. వాళ్ళతో రేషన్ డీలర్లు ఇంటి దగ్గరికి వెళ్ళేసి మనం మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలని చెప్తున్నారు.